నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం, ఆలేటాటం వరల్డ్ RTV వార్తా విశేషాలు. ఈరోజు ప్రపంచంలో ఉన్న అత్యంత పోరాటాల మార్క్సిస్టు మహోపాధ్యాయుడైనటువంటి అంతర్జాతీయ మేధావి మహాశిఖరం నిన్న నేల కొరిగింది. వారెవరో కాదు, కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రధాన కార్యదర్శి, ప్రపంచ పోరాటాల దిక్సూచి, ప్రపంచ శ్రామిక పోరాటాల యోధుడు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రపంచ సైద్ధాంతిక ధీరుడైనటువంటి కామ్రేడ్ ఏచూరి గారికి ఒక నిమిషం మౌనం పాటించి ఆలేటాటం వరల్డ్ RTV వినమ్రంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఆ మహాయోధునికి అరుణాంజలి ఘటిస్తూ, ఆ కుటుంబానికి సంతాప సానుభూతిని తెలియజేసే ప్రయత్నం చేద్దాం. Red salute comrade Sitaram Yechury గారు. Red salute, red salute, red salute comrade Sitaram Yechury గారు. Red salute, red salute, red salute comrade Sitaram Yechury గారు. Red salute, red salute. సాధిస్తాం నీ ఆశయాన్ని, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం నీ ఆశయాన్ని, సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నశించాలి పెట్టుబడిదారు విధానం, నశించాలి, నశించాలి. Up up socialism, down down capitalism, up up socialism, down down capitalism. అన్న సేనానికి విప్లవాంజలి అంటూ నవ తెలంగాణ పత్రికలోని సంపాదకీయానికి అరుణాంజలి ఘటిస్తూ వచ్చిన హెడ్డింగ్ అండి. ఈ హెడ్డింగ్ ముందు అనివార్య యుద్ధం అంటూ ఉండదు. యుద్ధం వచ్చిందంటే మానవ మేధస్సు విఫలమైందన్న మాట. అనివార్య యుద్ధం అంటూ ఉండదు. యుద్ధం వచ్చిందంటే మానవ మేధస్సు వైఫల్యం ఉందన్న మాట బోనార్ల అన్న మాటే సీతారాం ఏచూరి గారు కూడా. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భూగోళం మొత్తం యుద్ధంతో దద్దరిల్లిపోతుంది. బాంబు బ్లాస్టింగ్లతో, బాంబుల బ్లాస్టింగ్లతో మానవ శరీరాలు ఎక్కడికక్కడ తునతునకలైపోతున్నది. 33 దేశాలలో అమెరికన్ సామ్రాజ్యవాదులు తమ ఆయుధాల అమ్మకం కోసం దుర్మార్గంగా మానవ జాతిని ఖతం చేసి పడేస్తా ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ ఉక్రెయిన్, రష్యాలో కానీ గాజా లేదు పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడులు కానీ ప్రపంచవ్యాప్తంగా అసలు శాంతి కాముకుల్ని, ప్రజల్ని చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చేస్తుంది. ఈ శాస్త్రీయ, ఈ వాస్తవ సైద్ధాంతిక నిబద్ధత కలిగిన విషయాలు యావత్ ప్రపంచానికి కోటాను కోట్ల మందికి తెలియజేసి అరాహరం శ్రమించిన అంతర్జాతీయ మేధావి, ప్రపంచ శాంతి కాముకుడు, యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా నిలబడ్డ యోధాను యోధుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి సంబంధించిన సమాచారం ఈరోజు మనం చూద్దాం. పేదల శ్రామిక జనుల కోసం, ఈ దేశంలో విప్లవం కోసం జీవిత పర్యంతరం పరితపించిన గుండా ఆగిపోయింది. నిరంతర విప్లవ చైతన్యం, రాజకీయ కర్తవ్యాన్ని బోధించిన గలం మూగబోయింది. ఐదు దశాబ్దాల ఆశయ గమనం ముగిసింది. అత్యంత సమర్థవంతంగా 3 పర్యాయాలు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్న కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణం పార్టీకి తీరని లోటు. 72 ఏళ్ల వయసుకే మన నుండి దూరం అవడం అత్యంత అత్యంత బాధాకరం. ఈ వార్త సహచరులకు, పార్టీ శ్రేణులకు, అభిమానులకు తీరని వేదన కలిగిస్తున్నది. ఈ రోజు యావత్ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్త కమ్యూనిస్టు ఉద్యమాలకి, కమ్యూనిస్టు యోధులకే నివ్వరపరిచే విషాదకరమైన వార్తగా భాసిల్లుతుంది. ఈరోజు ఏ సోషల్ మీడియా, ఏ ఎలక్ట్రానిక్ మీడియా, ఏ ప్రింటింగ్ మీడియా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నిన్నట్టుండి మేము అబ్జర్వ్ చేస్తుంటే యావత్ ప్రపంచంలో ఒకే ఒక తెలుగు బిడ్డ ఈరోజు ఒక సూర్యుడిగా, ఒక యోధుడిగా, ఒక వీరుడిగా, ప్రపంచ మహామేధావిగా, కమ్యూనిస్టు యోధుడిగా తనకు జరుగుతున్న నివాళి, అరుణాంజలి అసాధారణమైనది, అనిర్వచనమైనది.
కమ్యూనిస్టు యోధుడు, కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ ప్రధాన కార్యదర్శి. పేరుకు సీతారాముడు అయిన మతతత్వంపై మాత్రం పరశురాముడిలా విరుచుకుపడుతుంటారు. బెంగాలీ, మలయాళం, తమిళం, పంజాబీ, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా మాట్లాడే తెలుగు నాయకుడు. పార్లమెంటు దృష్టికి తీసుకువచ్చి వాటిపై ప్రశ్నలను సంధించిన సభ్యునిగా గుర్తింపు పొందారు. ఇలా విద్యార్థి దశ నుంచి సిపిఎం ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగిన నాయకుడు సీతారాం ఏచూరి గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. సీతారాం ఏచూరి 1952లో మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి ఏచూరి సర్వేశ్వర సోమయాజి, తల్లి ఏచూరి కల్పకం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన మోహన్ కంద మేనల్లుడు. ఈయన తల్లి కల్పకం మోహన్ కంద సోదరి, ప్రముఖ సంఘ సంస్కర్త దుర్గాబాయి దేశ్ముఖ్ శిష్యురాలు. సీతారాం విద్యాభ్యాసం అంతా ఢిల్లీలోనే సాగేది. ఢిల్లీ ఎస్టేట్ స్కూల్లో పాఠశాల విద్య అభ్యసించారు. సిబిఎస్ఈ పరీక్ష.
పరీక్షల్లో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు. సెయింట్ స్టీఫెన్ కళాశాలలో బిఏ ఆర్థిక శాస్త్రం, జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఎంఏ ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందారు. డిగ్రీ, పీజీ రెండింటిలోనూ ప్రథమ శ్రేణిలోనే ఉత్తీర్ణులయ్యారు. 1975లో దేశంలో అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో అరెస్ట్ అయ్యారు. ఫలితంగా జేఎన్యూలో పిహెచ్డిలో చేరిన డాక్టరేట్ పూర్తి చేయలేకపోయారు. సీతారాం మొదటి భార్య వీణా మంజుదార్ కూతురు.
1974లో సిపిఎంలో చేరిన ఏచూరి తెలుగువాడు కావడం మనకందరికీ ఒకంత గర్వకారణమే. హైదరాబాదు, ఢిల్లీ నగరాలలో విద్యాభ్యాసం చేశారు. జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో చదువుతూ విద్యార్థి సంఘానికి 3 సార్లు అధ్యక్షులు ఎన్నికై నాయకుడు, విద్యార్థిగా అత్యంత ప్రతిభ కనపరిచారు. ఆ తర్వాత పార్టీ కేంద్ర కమిటీకి, పోలిట్ బ్యూరోకు అచంచలుగా ఎదుగుతూ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. బహుముఖ ప్రజ్ఞశాలిగా పేరు తెచ్చుకున్న ఏచూరి విప్లవ రాజకీయాల అధ్యయనంలో, ఆచరణలో నిబద్ధత, ఆశయంపై అంకిత భావం కలిగిన వారు. ఎమర్జెన్సీ కాలంలో విద్యార్థి నాయకుడిగా ఆనాటి ప్రధానమంత్రిని ప్రత్యక్షంగా నిలదీసిన తెగువ, జైలుకు పోవడానికి కూడా వెరువని ధైర్యం ఏచూరిది. చైతన్యంతో కూడిన చొరవ, చతురత, ఒప్పించి మెప్పించగల సామర్థ్యం ఆయన సొంతం. మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని దేశ పరిస్థితులకు అన్వయించడంలో, అనేక అనేక సంక్లిష్టతలు అధిగమించడంలో ఆయన కనబరిచిన పరిణతి విలువైనది.
మొదటి భార్య వీణా మంజుదార్ కూతురు. సీతారాం ఏచూరి సీమా చిస్తిని రెండో వివాహం చేసుకున్నారు. గతంలో ఆమె బీబీసీ హిందీకి ఢిల్లీ ఎడిటర్ గా పనిచేశారు. ప్రస్తుతం చీమా చిస్తి ఇండియన్ ఎక్స్ప్రెస్ లో రెసిడెంట్ ఎడిటర్ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఆయనకు ముగ్గురు సంతానం. కుమార్తె ఎడిన్ బరోల్ ప్రొఫెసర్, ఓ కుమారుడు జర్నలిస్ట్, మరో కుమారుడు ఇంకా చదువుకుంటున్నారు. ఇక సీతారాం రాజకీయ ప్రస్థానం విషయానికి వస్తే 1974లో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో సభ్యుడిగా ఏచూరి రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ మరుసటి ఏడాది భారత కమ్యూనిస్టు పార్టీ సభ్యునిగా చేరారు. అత్యవసర పరిస్థితికి కొంతకాలం ముందు ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారు. దేశంలో అత్యవసర పరిస్థితిని ఎత్తివేసిన తర్వాత జేవీఆర్ విద్యార్థి నాయకుడిగా సీతారాం ఏచూరి 3 సార్లు ఎన్నికయ్యారు.
దేశంలో జరిగిన విద్యార్థి ఉద్యమాలు, కార్మిక కర్షక ఉద్యమాల్లో, ఉద్యోగులు ఆందోళనలో, సరళీకృత ఆర్థిక ఉదారవాద విధానాలపై పోరాటంలో, ప్రజాస్వామిక పోరాటంలో, ముఖ్యంగా మతతత్వ వ్యతిరేక పోరాటంలో, దళిత ఆదివాసీ హక్కుల రక్షణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించిన నాయకుడు ఏచూరి. యునైటెడ్ ఫ్రంట్, యూపీఏ ప్రభుత్వాల ఏర్పాటులో పార్టీ తరపున కీలకమైన పాత్రను పోషించారు. నేటి ఇండియా బ్లాక్ ఏర్పాటులో ఆయన కృషి చిన్నదేం కాదు. లౌకిక ప్రజాస్వామిక పార్టీలకు ఏకం చేయడంలో అహరహం కృషి చేశారు. రాజా సభ సభ్యుడిగా అనేక విషయాల పట్ల లోతైన చర్చలు చేశారు. ముఖ్యంగా మతతత్వ విభజన రాజకీయాలను ఎండగడుతూ ఉదాహరణలతో భారతీయత అంటే ఏమిటో తెలియజేసిన తీరు సభ్యుల ప్రశంసలను అందుకుంది. ఉత్తమ పార్లమెంటరియన్ గా కూడా గుర్తింపు పొందారు.
అంచెలంచెలుగా ఎదిగి సిపిఎం ప్రధాన కార్యదర్శి అయ్యారు. 1985లో భారత కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీలో, 1988లో కేంద్ర కార్యవర్గంలో, 1999లో పోలిట్ బ్యూరోలో ఏచూరికి చోటు దక్కింది. 2005లో బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 2015లో విశాఖపట్నంలో జరిగిన 21వ మహాసభలో మొదటిసారిగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 2018లో హైదరాబాద్ లో జరిగిన 27వ మహాసభలో రెండోసారి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఇదిలా ఉంటే పార్లమెంటు దృష్టికి ఎన్నో ముఖ్యమైన సమస్యలను తీసుకురావడంతో పాటు వాటిపై ప్రశ్నలు సంధించిన సభ్యునిగా రాజ్యసభలో ఏచూరి గుర్తింపు పొందారు. సమస్యలు సభ దృష్టికి తేవడానికి, పార్లమెంటును అడ్డుకోవడానికి ఏచూరి సమర్థిస్తారు. ప్రజాస్వామ్యబద్ధ పాలనలో చట్టబద్ధమైన అంశమని పేర్కొంటారు. 2015 మార్చి 3న బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభను ప్రశ్నించి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి రాజ్యసభలో ఏచూరి సవరణలు ప్రతిపాదించాయి. దీనిపై జరిగిన ఓటింగ్ లో ఆయన సవరణ ప్రతిపాదన నెగ్గింది. రాజ్యసభ చరిత్రలోనే ఇలా జరగడం నాలుగోసారి.
ఇంత ఆశ్చర్యకరమైన విషయం అండి అంటే, ప్రత్యేకించి మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు మమ్మల్ని, మా కుటుంబాన్ని, పార్టీని, ప్రపంచాన్ని ఎంత ప్రభావితం చేసిన మేధ సంపద కలిగిన మనిషి అంటే, ఎస్ఎఫ్ఐలో ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆ రోజు ఆ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కి మామూలు ప్రపంచ పరిస్థితుల్లో, అక్కడ మామూలు ప్రపంచ పరిస్థితుల్లో ఒకవైపు Soviet socialist Russia communist party తోటి యావత్ ప్రపంచాన్ని శ్రామిక వర్గానికి పెద్ద అండగా ఉన్న ప్రాంతం. ఇటు చైనా, అటు వియత్నాం, ఇటు క్యూబా, అటు తూర్పు జర్మనీ, ఎన్ని దేశాలలో కమ్యూనిస్టు సోషలిస్టు రాజ్యాలు యావత్ భూగోళంలో మూడొంతుల భాగం ఎర్రబారి ఉండే. ఆ టైంలో ఒకవైపు రష్యా, ఒకవైపు చైనా. ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ మహాసభలు బెజవాడలో జరుగుతున్నాయి. దానికి ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఉన్నారు. నేను ఎస్ఎఫ్ఐ కార్యకర్తగా, ప్రజానాట్య మండలి కార్యకర్తగా వేదిక దగ్గర ఉండి ఉన్నప్పుడు చాలా బిజీ, ప్రపంచవ్యాప్తంగా డెలిగేషన్స్, స్టూడెంట్స్ డెలిగేషన్స్ మొత్తం వచ్చింది. బయటికి రావడం, గబా గబా నాలుగు బుక్కలు సిగరెట్ తాగడం, అంటే ఎంత బిజీగా ఉండేదంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అప్పుడు ఓ అంటే ఓ అనే రీతిలో ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ ఉద్యమాలు ఉర్రూతలూగిస్తుంది యావత్ భారతదేశం మొత్తం, ప్రపంచం మొత్తం ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమాలు అదిరి బెదిరిపోయే రీతిలో జరుగుతున్నది. అమెరికన్ సామ్రాజ్యవాదుల గుండెలో రైలు పరిగెత్తుతున్నాయి. అప్పుడు రోనాల్డ్ రీగన్ యుద్ధోన్మాది ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ యావత్ ప్రపంచం మొత్తం కోల్డ్ వార్ తోటి అటు రష్యా ఇటు అమెరికన్ సామ్రాజ్యవాదులకి ఒక ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతున్న స్థితిలో, టైంలో, ఆ టైంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కి అంతర్జాతీయ విభాగానికి ఈ మేధావిని, ఈ స్టూడెంట్ని ఒప్పచెప్తే గిరగిర గిర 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 ఆ భూగోళం మొత్తం తిరిగేదండి. గిరగిర గిరగిరగా మొత్తం భూగోళం తిరిగేది. కాశ్మీర్ కన్యాకుమారి వరకు విద్యార్థి యువజన రంగాల్లో పోరాటాలతోనే రాటుదేలిన రీతిలో క్షణం తీరిక లేకుండా ఉండేవాడు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే, డిగ్రీ చేస్తున్నప్పుడు ఇంత ప్రపంచం మొత్తం తిరుగుతూ డిగ్రీ చేస్తున్నప్పుడు పరీక్ష కూర్చున్నప్పుడు పరీక్షలో కూర్చున్నప్పుడు ఒక్క పేజీ రెండు పేజీలు కాదు, కట్టలు కట్టలు మొత్తం తన కోసమే రాసేసిండు. బిఏ ఆర్థిక శాస్త్రం ఆనర్ చేస్తున్నప్పుడు పరీక్షలో తాను రాస్తున్న పరీక్ష పేపర్లు కట్ అయిపోయింది. అక్కడ క్లాస్ రూమ్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేపర్లు ఎన్ని, ఈయన పేపర్లు అట్టున్నాయి. రాసే వరకు అక్కడ సిబ్బంది మొత్తం ఉన్నతాధికారులతో ఏమో వద్దంటే బాధ, రాయకుంటే బాధ, మొత్తం నివ్వరబోయి ఉంటాను. అత్యంత ఆయన ఆ ప్రీతిపాత్రమైన మనిషి. ఆయన ఎవరిని నొప్పించడు, ఒప్పించడు, కోపం అనేది ఉండదు. చిన్న పిల్లగాళ్ళ దగ్గర మొదలైతే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అంతర్జాతీయ కమ్యూనిస్టు యోధుల ఫైడల్ కాస్ట్రో లాంటి ఇప్పుడున్న ఒక మార్క్స్ మహనీయుడు స్థాయి కలిగిన వాళ్ళతో సహచరం చేసిన గొప్ప ప్రజ్ఞశాలి. ఆ ప్రజ్ఞశాలి రాస్తుంటే మొత్తం సిలబస్లో ఉన్న అర్థశాస్త్రం, ఆర్థిక శాస్త్రం ఏదైతుందో ఆ ఆర్థిక శాస్త్రం అశాస్త్రీయమైన శాస్త్రంగా ఉన్నది. మీరేసే ప్రశ్నలు వాటికి మేము సంధించే సమాధానాలు సరైన రీతిలో లేదు. అర్థశాస్త్రం అంటే ఇట్లా, అర్థశాస్త్రం పుట్టు పూర్వోత్తరాలు ఇట్లా ఇట్లా. నువ్వు కౌటిల్య అర్థశాస్త్రం చూడు, నువ్వు రంగనాయకమ్మ అర్థశాస్త్రం చూడు, ఇవన్నీ ఉదాహరణిస్తూ పెట్టుబడి అనే దాస్ క్యాపిటల్ ప్రపంచ మానవ జాతికి అంకితం చేసిన మహోపాధ్యాయుడు కార్ల్ మార్క్స్, ఫ్రెడరిక్ ఎంగెల్స్ 30 సంవత్సరాల అవిరాళమైన కృషికి సంబంధించిన దాంట్లో ఉన్న ముఖ్యాంశాలు మొత్తం పొందుపరుచు చేస్తుంటే దిమ్మ తిరిగిపోయింది. పరీక్ష పత్రాల్ని మార్కులు వేసేటోళ్లకు దిమ్మ తిరిగిపోయింది. వాళ్ళకి అర్థం కాని అంతు చిక్కని గజిబిజి పరిస్థితుల్లో ఉంటే అర్థం కాని ఆతృతలో ఉన్నారు. ఏం చేయాలి, ఆయనకు మార్కులు వేయాలా వేయకూడదా, మొత్తం సిబ్బందిని మొత్తం ఉన్నత విద్యాశాఖ అధికారులతో చర్చించి ఒక కమిషన్ వేసి మార్క్స్ వేస్తే ఇండియాలో నెంబర్ 1గా పాస్ అయినరు. అది ఇంటర్మీడియట్ రంగంలో కానీ, ఇక్కడ హైదరాబాదులో ఆ 10th చేస్తున్నప్పుడు కానీ, అక్కడ ఎంఏ చేస్తున్నప్పుడు కానీ, పిహెచ్డి చేస్తున్న సందర్భంలో ఇందిరాగాంధీని ఎదిరించి ఎమర్జెన్సీకి పోయినప్పుడు ఆయనకు వీలు పడలే. ఆయనకు 1000 పిహెచ్డీలు ఇచ్చినా తక్కువ ఆయన మేధ సంపదకి. ఇట్లాంటి విషయాలన్నీ మా మేనమామ దేవులపల్లి యాకయ్య గారు కానీ, మేము కానీ, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ నాయకులు కానీ కూర్చొని మేము పెద్ద వింత వింతలుగా విచిత్రంగా మేము ఆ రోజులు ఆయనతో మాట్లాడుతున్న ఘటనలు ఉండే. ఆ రోజు అట్లా మాట్లాడుతున్న ఘటనలు ఉండే. అసలు బెజవాడలో ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా మహాసభలో ఒకవైపు రష్యా స్టూడెంట్స్, ఒకవైపు చైనా స్టూడెంట్స్, ఇతర ప్రపంచ దేశాల స్టూడెంట్స్ని సమన్వయపరుస్తూ ఒక పెద్ద ఆశాజనక కిరణం. ఏమో భారతదేశంలో ఇట్లనే ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమాలు, విద్యార్థి యువజన మహిళా సంఘాలు, కార్మిక కర్షకులు ఉర్రూతలూగించే రీతిలో ఉప్పెనలాగా వస్తున్న ఉద్యమాలు లెనిన్ మహాశయుడు ఏదైతే కలలు కన్నాడో రష్యా, చైనా, భారత్ కూడా విముక్తి అయితే, యావత్ భూగోళం కూడా విముక్తి అయితే అయ్యే అవకాశం ఉందో దానికి ఈ యువ మేధావి రథసారథిగా ఉన్నాడని మా బోటలకు ఒక పెద్ద ఆశ్చర్యకరమైన అంతర్జాతీయ స్థితిలో ఆరువేలు రమేష్ మక్కడని ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో ఒక మార్వాడి అడ్వకేట్ మేధావి మాకు మా సహచరుడు ఉండే. ఆయన ఒక మాట అంటాడు, ఇప్పుడు విప్లవం వస్తే భారతదేశంలో మన అధికారంకి వస్తే ఈరోజు విద్యాశాఖ మంత్రిగో ఆర్థిక శాఖ మంత్రిగో అర్హత కలిగిన కామ్రేడ్ సీతారాం ఏచూరి గారని ఆ రోజుల్నే అంత ప్రతిభా పాఠవాన్ని చూపెట్టిన కామ్రేడ్ సీతారాం ఏచూరి ఈరోజు మన ఇబ్రాహీంపట్నంలో ఒక కామ్రేడ్కి ఇప్పుడు ఎస్ఎఫ్ఐలో డివైఎఫ్ఐలో పనిచేస్తుండ్రు, ప్రకాష్ కారత్ అని పేరు పెట్టుకున్నాడు. అంటే ప్రకాష్ కారత్ గారు కానీ, ఇటు సీతారాం ఏచూరి కానీ, ఇటు బృందా కారత్ గారు కానీ మొత్తం ఒక్కొక్కరు రాలిపోతున్న హర్కిషన్ సింగ్ సూర్జిత్, పుచ్చలపల్లి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుండి హర్కిషన్ సింగ్ సూర్జిత్ వరకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనకు భౌతికంగా దూరం అవుతున్నప్పుడు వీళ్ళు వేగు చుక్కలాగా, వెలుగు చుక్కలుగా, మార్గదర్శకులుగా పరిణమిస్తున్న టైంలో సహజంగా మా కుటుంబంలో కూడా మా బామ్మర్దికి పుట్టిన వెంటనే ఏచూరి అని పెట్టిన, ఇప్పుడు ఏచూరిగానే ఆయన ఇదవుతుంది. అంత ప్రభావితం మమ్మల్ని అందరినీ ఆ ప్రభావితం చేసిన మహోపాధ్యాయుడు సీతారాం ఏచూరి గారి మేధ సంపద ఎంత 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 చెప్పినా తక్కువే. సిపిఎం జాతీయ నాయకుడిగా దేశ దేశాల కమ్యూనిస్టులతో చర్చలు, స్నేహ సంబంధాలు నెలకొల్పడంలో ఏచూరి చేసే కృషి మరవలేనిది. నేపాల్లో కమ్యూనిస్టు పార్టీల ఐక్యతతో అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ఏచూరి సలహాలు, సూచనలు కీలక భూమిక పోషించాయి. ప్రపంచ రాజకీయాలు, సైద్ధాంతిక విషయాలు, ఆర్థిక విశ్లేషణ, తత్వశాస్త్రం మొదలైన అనేక విషయాలను లోతుగా అధ్యయనం చేస్తూ విశ్లేషించే సామర్థ్యం ఉన్నవాడు కామ్రేడ్ ఏచూరి. రచయితగా ఎన్నో ముఖ్యమైన విషయాలపై రచనలు చేశారు. అనేక భాషలలో మాట్లాడే సామర్థ్యం ఆయనకున్నది. సహచరుల పట్ల, పార్టీ కార్యకర్తల పట్ల ప్రేమతో, స్నేహంతో వ్యవహరించేవారు. కార్యకర్తలు కూడా ఏచూరి గారంటే అమితంగా ఇష్టపడతారు. అందుకే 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 ఆయన మరణానికి తీవ్ర కలత చెందుతున్నారు.
వచ్చి అడిగింది పల్లెను ఎర్రజెండ బిడ్డేడని వేకు వచ్చి చూసింది ప్రతి ఊరిలో. ఏడి ఏడా కానరాదేమని నింగి కెగిసిన ఓ నేల తార నేల కొరిగిన వీరాది వీరా. నిన్ను వీడ్చి మేముండదేలా, మేము విడిచి మేముండదేలా, నిన్ను వీడ్చి మేముండదేలా, నీ ఆశయాన్ని సాధిస్తామయ్యా సీతారామ ఏచూరయ్యా, నీ ఆశయాన్ని సాధిస్తామయ్యా సీతారామ ఏచూరి అయ్యా అయ్యా నీ ఆశయాన్ని సాధిస్తామయ్యా.
ఏచూరి లేకపోవడం సిపిఐఎంకు, వామపక్ష ఉద్యమానికి తీరని లోటు. ఆయన విడిచిన మార్గంలో అంతే నిబద్ధంగా ఆశయానికి అంకితమయ్యే ఆయనకు మనం అర్పించే అసలైన నివాళి. కామ్రేడ్ ఏచూరి అమరుడు, అర్పిస్తున్నాం విప్లవ జోహార్లు. ఈరోజు నేనే కాదండి, నేనే ఏడవడమే కాదు, పార్లమెంటులో ఆయన ప్రతిపక్ష హోదాలో ఉండి అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డుగా వస్తూ ఒక యాదవ్, ఆయన సహచరుడు వేరే పార్టీ అయినా సీతారాం ఏచూరి గారు బయటికి పోతున్నప్పుడు ఆయన కూడా అట్లనే ఏడ్చిండు. మళ్ళా పంపించండి, మళ్ళా పంపించండి అని మన పార్టీని ప్రతిపక్షాలే, పాలక పక్షాలు కూడా ఆయన నేను రమ్మంటే మన పార్టీ సిపిఎం పార్టీ కేంద్ర పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి ఉన్న వాళ్ళు అట్లా పార్లమెంటరియన్గా మళ్ళీ ఉండకూడదని ఒక నియమం ఉండడం వల్ల ఆయన లేక ఉండే. అయినా ఆయన పార్లమెంటులో కాలు పెట్టినా, ఫైడల్ కాస్ట్రో దగ్గర పోయినా, ప్రపంచంలో ఎక్కడ పోయినా, ఆ చైనాకు పోయినా, క్యూబాకు పోయినా, ఉత్తర అమెరికాకు పోయినా, దక్షిణ అమెరికా దేశాలు పోయినా, ఆఫ్రికా ఖండంకి ఎక్కడికి పోయినా ఆయన ఇట్లనే ఇట్లనే అందరిలో కలిసిమెలిసి ఉంటారు. ఒక మాట ఉంటుంది, ఒక సామెత ఉంటుంది, కమ్యూనిస్టు నోటిలో నాలిక లాంటి వాడు, సముద్రంలో వేసిన చేపకు కూడా స్నేహం చేస్తాడు, చేపకు కూడా మార్క్సిజం నేర్పించేటువంటి నిజమైన కమ్యూనిస్ట్ అంటారు. నిజంగా ఆయన తోటి ఈ 4-5 దశాబ్దాలు పాటు తెలుగు బిడ్డలు కానీ భారతదేశంలో కానీ అందరినీ పలకరించడంలో, అందరినీ దగ్గర తీసుకోవడంలో, కార్యకర్తల్ని ఒక గొప్ప గొప్ప మనసున్న మహారాజుగా వెలిగిందిండు. ఇది మా కుటుంబంలో అయితే సత్యంగా నేను చెప్తున్నా, మా నాన్నగారికి 40 సంవత్సరాల టైంలో మేము పసిపిల్లలు ఉన్నప్పుడు మా చిన్నక్క సేటు కామ్రేడ్ మరియక్క, అక్క నాన్న ఉన్నట్టున్నాడు కదా చిన్నప్పుడు అంటే అవునరా అని అనేది. అంటే తనలో ఈ రూపం, ఆ కర్లింగ్ హెయిర్స్, ఆ నోసు, ఆ ముద్ద ముఖము, ఆ గద్వ సేమ్ మా నాన్నగారు లాగానే ఉండి. ఆయనను చూస్తే మాకేదో తండ్రిని ఆ చూస్తున్న ఆప్యాయత, ఆ ఒక విప్లవోద్యమ మహనీయుని, అంతర్జాతీయ మహనీయుని చూస్తున్న అనుభూతి, ఆనందాన్ని కలిగి ఆ తండ్రి లేకపోవడం భౌతికంగా మేము చాలా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆ లోటుని తీర్చడం కష్టం కనుక ఆ మహనీయుడికి జోహార్లు అర్పిస్తూ రెడ్ సల్యూట్ కామ్రేడ్ ఏచూరి గారికి.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.